మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తారు? ఇల్లమ్మి మా వాటాలు మాకిచ్చేసి మీరు మీ అబ్బాయిల దగ్గర ఉండండి. మా పిల్లల చదువులు, మా ఆవిడ అనారోగ్యం ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను. అభ్యర్థిస్తున్నాడో, ఆజ్ఞాపిస్తున్నాడో అర్థం కావడం లేదు శాంతకి. నిన్న కట్టిన బెలూన్లలో ఒకటి టప్ మంది. నిన్నటి వరకు ఈ ఇంట్లో జరిగిన శుభ అశుభ కార్యాలకి అన్నయ్య డబ్బెలా చేస్తున్నావు, నేను ఇవ్వనా అని ఒక్క మాట కూడా అడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోతోంది శాంత. నిన్ను అనుభవించిన ఆనందానికి కొసమెరుపు ఇంత అందంగా ఉంటుందా? ఆలోచిస్తున్నాడు మూర్తి. మూల విగ్రహాల్లా నిలబడిపోయిన అమ్మా నాన్నల్ని చూస్తూ లేచి నిలబడి మాట్లాడటం మొదలుపెట్టాడు చిన్న కొడుకు. వాటాల గురించి అడిగేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని మిమ్మల్ని మేము అడగటం లేదు. ఇప్పటి వరకు తమ జీవితాన్ని మన సంతోషం కోసం హారతి కర్పూరం చేశారు అమ్మా నాన్న. వాళ్ళ భవిష్యత్తు ఏమిటా అని వాళ్ళు ఏనాడూ ఆలోచించలేదు. మన కోసం.